Welcome to GGLNews.
Kurnool జిల్లా yemmiganurలో రైతు సంఘం ఆధ్వర్యంలో ఉల్లి రైతులు వినూత్న నిరసన. మెడకు ఉరితాళ్లు వేసుకొని ఉల్లి మొక్కలను చేత పట్టుకొని ఆందోళన. ఉల్లికి గిట్టుబాటు ధర 3000 కల్పించాలని డిమాండ్. ఉల్లి పంటకు గిట్టుబాటు ధర 3000 కల్పించాలని డిమాండ్ చేస్తూ కర్నూలు జిల్లా yemmiganurలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ఉల్లి రైతుల మెడకు ఉరితాళ్లు వేసుకొని ఉల్లి మొక్కలను చేత పట్టుకొని వినూత్న రీతిలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తహసీల్దార్ కార్యాలయం ఆవరణం నుండి సోమప సర్కిల్ కూడలి వరకు ర్యాలీ చేపట్టి ఉల్లి రైతులను ఆదుకోవాలని కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం రైతు సంఘం రాష్ట్ర నాయకులు రామచంద్రయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో ఉల్లి రైతుల పరిస్థితి వర్ణాతీతంగా ఉందన్నారు. ఉల్లికు గిట్టుబాటు ధర లేక పెట్టిన పెట్టుబడి కూడా రాకపోవడంతో ఉల్లి రైతులు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉన్నారన్నారు. మరోపక్క ఈ కూటమి ప్రభుత్వం 1200 కొనుగోలు చేయాలని చెబుతూనే మరోపక్క యూరియా 1800 పెట్టి కొనాలి అనడం సిగ్గుచేటన్నారు. రైతులపై కనీసం అవగాహన లేని ముఖ్యమంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి క్షేత్రస్థాయిలో గ్రామాల్లో పర్యటించి రైతుల సమస్యలు తెలుసుకొని రైతులను ఆదుకోవాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అలాగే ఇప్పుడు తీవ్రంగా నష్టపోతున్న ఉల్లి రైతులను గిట్టుబాటు ధర క్వింటానికి 3000 మాదిరి కల్పించి రైతు దగ్గర ఉల్లిని కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాష్ట్రంలో ఉన్న రైతు సంఘాలను అన్నింటినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని వారు హెచ్చరించారు.
ఆదుకోవాలి ఉల్లి పండించిన రైతులను వెంటనే ఆదుకోవాలి. ఉల్లి పండించిన
చంద్రబాబు నాయుడు ప్రభుత్వము ఈరోజు అర్జెంటుగా ఉల్లి పండించిన రైతులు అది వారం కూడా ఉండదు, పెరిషబుల్, తక్షణము కొనుగోలు చేయాల్సిన అవసరం. అయితే ఆయన 1200 క్వింటాల ప్రకారం కొనాలన్నాడు. 1200 ప్రకారం క్వింటాలు ఉల్లి కొనాలని ఒక పక్క చెప్తూ 1800 రూపాయలు డిఏపి రైతులు కొనాలంటున్నాడు. చూడండి రైతులకు ఎంత సాయం చేస్తున్నాడు. కాబట్టి దీన్ని బట్టి చూస్తే చంద్రబాబు కానీ ఈ రాష్ట్రంలో ఉండే వ్యవసాయ శాఖ మంత్రి మరి అచ్చెన్నాయుడు కానీ రైతుల పట్ల అవగాహన లేదని చెప్పి మేము భావిస్తున్నాము. తక్షణం గ్రామ స్థాయిలోకి వచ్చి గ్రామాల్లో మరి వాళ్ళందరూ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కారం చేసి ఆ విధంగా మరి పనిచేయాలని, ఆయనకు తెలియకపోతే అఖిలపక్షం రైతు సంఘాలు ఉన్నాయి, అందరినీ కూడా రైతు సంఘాల వాళ్ళు కూడా కలుపుకొని మరి రైతుల సమస్యలు చర్చించి వాళ్ళు గిట్టుబాటు ధర ఇవ్వాలని, అందులో భాగంగా తక్షణం ఉల్లి రైతులకి క్వింటాలకు 3000 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.